Hi guys, welcome to my channel. ఈ వీడియోలో మనం అప్పుడే దీనికి అంటుకట్టి, అదే నందివర్ధనంకి ఆల్రెడీ మనం అంటుకట్టామని చెప్పాను కదా, అది అంటుకట్టి 36 డేట్ అయింది. అంటే 36 డేస్ అయింది కంప్లీట్గా. ఇవి ఏంటంటే ఆల్రెడీ చిగుర్లు వస్తున్నాయి, అంటే మనం కట్టిన అంటు సక్సెస్ అయిందనమాట. ఇవే చిగుర్లు అవి. ఇవి మనం 3 ప్లేస్లో కట్టాము. ఈ ఫుల్ వీడియో ఇంకా మీకు అప్డేట్ నేను మన ఛానల్లో పెట్టలేదు, దీని పూర్తి డీటెయిల్స్తో చేసిన వీడియో మీకు పెడతాను. ఇవి ఏంటంటే నందివర్ధనం, ముద్ద నందివర్ధనానికి చిన్న నందివర్ధనం మనం కట్టాము. ఇది సక్సెస్ అయిందనమాట. ఇది సక్సెస్ అంటే చిగురు వచ్చింది కాబట్టి ఓకే. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం దాన్ని ఓపెన్ చేసి కాస్త నార్మల్ ఎయిర్కి ఎక్స్పోజ్ చేయాలి. అందుకని చెప్పి దాన్ని జాగ్రత్తగా చిన్న ఇప్పి మళ్ళీ కవర్స్ తగులుతుంది అనమాట. ఒక వీక్ అయిన తర్వాత మామూలుగా ఓపెన్ చేసేయచ్చు, నార్మల్గా అవి ఎదిగేస్తాయి.